Hi, welcome back to my channel. ఈరోజు కథ ఒకరికి ఒకరు 18వ భాగాన్ని వినేద్దాం. ఆర్యన్ అర్హాలకి దీపు చాలా క్లోజ్ అవుతాడు. పిల్లలు ఇంట్లో ఉన్నంతసేపు దీపుతోనే ఎక్కువ టైం స్పెండ్ చేసేవాళ్ళు. వాళ్ళతో ఆడుతూ దీపు కూడా చాలా హ్యాపీగా ఉండేవాడు. తన పాత జీవితాన్ని కూడా పూర్తిగా మర్చిపోయి కొత్త లైఫ్ని స్టార్ట్ చేస్తాడు. యష్ ఒకసారి పిల్లలతో, ఇక పైన మీరు దీపు అంకుల్ని బాబాయ్ అనే పిలవాలి అని చెప్తాడు. ఆ మాట పిల్లలు కూడా హ్యాపీగా బాబాయ్ బాబాయ్ అంటూ హాక్ చేసుకుంటారు. దీపుకి వాళ్ళు అలా పిలవడంతో కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. వాళ్ళని ఇంకా గట్టిగా హాక్ చేసుకుని ఇద్దరికీ ముద్దు పెడతాడు. యష్ని చూస్తూ, నా లైఫ్లోకి ఇన్ని సంతోషాలు వస్తాయనుకోలేదు యష్, అంతా నీ వల్లే, thanks అంటూ చేతులు జోడించి దండం పెడతాడు. యష్ దీపు చేతులను విడిపించి, ఇదేమీ అంత గొప్ప విషయం కాదులే కానీ నువ్వు కూడా మాలో ఒకటివే. నాకు ఎలాగో తమ్ముడు లేడు, సో నువ్వు ఇప్పటి నుండి నా తమ్ముడివి. ఇకపై యష్ అంటే ఊరుకోను, అన్నయ్య అంటూ పిలవాలి అంటూ నవ్వుతాడు. యష్ చెప్పిన విధానానికి దీపు కూడా నవ్వేస్తాడు. అలా దీపు కూడా ఆ ఇంట్లో ఒక మనిషిగా కలిసిపోయాడు. ఒకరోజు డిన్నర్ చేశాక యష్ దీపుతో మాట్లాడుతూ ఒక కవర్ దీపు చేతిలో పెడతాడు. ఏంటన్నయ్యా? ఓపెన్ చేసి చూడు, నీకే తెలుస్తుంది అంటాడు. కవర్ ఓపెన్ చేయగానే అందులో కొన్ని పేపర్స్ ఉంటాయి. వాటిని చూసిన దీపుకి అవి తన ప్రాపర్టీ పేపర్స్ అని అర్థమవుతుంది. యష్ దీపుని చూస్తూ, అవి మీ నాన్నగారు ఎంతో కష్టపడి నీకోసం సంపాదించినవి దీపు అని నీకు దక్కాల్సిందే కదా, అందుకే నువ్వు మంచిగా మారిపోయాక నీకు ఇవ్వాలని ఇన్ని రోజులు నా దగ్గరే పెట్టుకున్నా, ఇప్పుడు నీ ఆస్తిని నీకు మనస్ఫూర్తిగా అప్పగిస్తున్నాం అంటూ దీపు భుజం పైన చెయ్యి వేస్తాడు. ఆ మాటలకి దీపు కళ్ళల్లో నీళ్ళు వస్తాయి. యష్తో, అన్నయ్య ప్లీజ్ నన్ను ఇలానే ఉండనివ్వండి, మీతో పాటు మీ మనిషిగా నాకు ఈ ఆస్తులు నాకు ఏమీ వద్దు, మా నాన్న నాకిచ్చిన ప్రేమ నమ్మకం చాలు, ఆ ఆస్తులన్నీ ఆర్తి వదిన ఆశ్రమానికే ఇచ్చేయండి, ఇక ఆఫీస్ వ్యవహారాలు సిద్ధు బావకి ఇచ్చేయండి, నేను సిద్ధు బావ ప్లేస్లో నీ దగ్గర పనిచేస్తూ నేను చేసిన తప్పులకి కొంచెమైనా సర్దిద్దుకుంటా, ప్లీజ్ అన్నయ్య నా ప్రాపర్టీస్ అన్నీ ఆశ్రమానికే ఉండనివ్వండి అంటూ రిక్వెస్ట్ చేసేస్తాడు. దీపు, నువ్వు అలా ఎందుకు అనుకుంటున్నావు? నువ్వు ఇప్పుడు పూర్తిగా మారిపోయావు కదా, మరి ఇలా ఎందుకు మాట్లాడుతున్నావు? ప్లీజ్ అన్నయ్య, నా కాళ్ళపైన నేను నిలబడాలి, నా సంపాదనతో నేను బ్రతకాలి అనుకుంటున్నాను, అందుకే ఇక ఈ విషయంలో no more arguments bro please అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. యష్ దీపులో వచ్చిన మార్పు చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. నెక్స్ట్ డే యష్ దీపుని తీసుకుని ఆఫీస్కి వెళ్తాడు. అందరికీ దీపుని పరిచయం చేసి తనకి తన ఆఫీస్లో సిద్ధు ప్లేస్లో అపాయింట్మెంట్ చేస్తాడు. సిద్ధుని దీపు ఆఫీస్కి ఇన్ఛార్జ్ చేస్తాడు. దీపుకి ఆఫీస్లో గ్రాండ్ welcome arrange చేస్తారు స్టాఫ్ అంతా కలిసి. స్టాఫ్ అంతా అరేంజ్మెంట్స్ చేస్తూ మాట్లాడుకుంటూ ఉంటున్నారు.
అమ్మాయిలు యష్ సార్కి ఆర్తి మేడంతో పెళ్ళి అయిపోయింది, సిద్ధు సార్కి ప్రీతి మేడంతో పెళ్ళి ఫిక్స్ అయిపోయింది. ఛే, ఇప్పుడు మన పరిస్థితి ఏంటి? యష్ సార్ వాళ్ళ తమ్ముడు జాయిన్ అవుతున్నాడు కదా, చూద్దాం ఆ సార్ ఎలా ఉంటాడో అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ మాటలు విని రీతు తల కొట్టుకుంటుంది. తన బెస్ట్ ఫ్రెండ్ రాధ, ఏంటే అలా తల కొట్టుకుంటున్నావు వాళ్ళ మాటలకా? పాపం వాళ్ళు ఏదో ట్రై చేసుకుంటున్నారు, జస్ట్ టైం పాస్ అంతే, నువ్వు అంత సీరియస్గా తీసుకోకు అంటూ నవ్వుతుంది. రీతు కూడా నవ్వుతుంది. అవును రీతు, నువ్వు కూడా యష్ సార్ని చాలా ఇష్టపడ్డావు కదా, but Yash sir Aarti madam marriage అయిపోయింది, మరి నీ లైఫ్ గురించి ఏం ఆలోచిస్తున్నావు అని అడిగింది. ఇప్పుడు నా లైఫ్కి ఏమైంది, హ్యాపీగానే ఉన్నాను కదా, ఇక ప్రేమ పెళ్ళి అంటావా, చూద్దాం, నాకంటూ ఒకరు పుట్టే ఉంటాడు కదా, అలాంటి వాడు వస్తే అన్నీ జరిగిపోతాయి అంటూ క్యాజువల్గా చెప్పేస్తుంది. యష్ దీపుతో కలిసి ఆఫీస్కి వస్తాడు. స్టాఫ్ అంతా దీపుకి welcome చెప్పడానికి ఆఫీస్లో వెయిట్ చేస్తూ ఉంటారు. దీపుని చూసి రీతు బేబీ షాక్. యష్ దీపుని అందరికీ పరిచయం చేస్తారు. దీపు రీతుని చూసి ఫ్రీజ్ అయిపోతాడు. ఒక్క క్షణం తర్వాత హాయ్ రీతు, నువ్వు ఇక్కడ అంటూ చిన్నగా స్మైల్ చేస్తాడు. రీతు కూడా నవ్వుతూ హాయ్ సార్, హా నేను ఇక్కడే చాలా ఇయర్స్ నుండి జాబ్ చేస్తున్నా అంటుంది. యష్ దీపుని చూస్తాడు. అన్నయ్య, తను నా కాలేజీలో నా జూనియర్ అండ్ మంచి ఫ్రెండ్ కూడా అంటూ రీతు గురించి చెప్తాడు. యష్ హ్యాపీ అయి, అయితే నీకు వర్క్ గురించి ఏమైనా అవసరం ఉంటే రీతుని అడగొచ్చు, మీరు ఎలాగో మంచి ఫ్రెండ్స్ కదా అని నవ్వుతాడు యష్. అలా దీపు యష్ ఆఫీస్లో ఆ రోజు నుండి జాయిన్ అవుతాడు. ఒకరోజు రాత్రి యష్ ఆర్తి మాట్లాడుకుంటూ ఉండగా ఆర్తి, నాకు ఎవరైనా ఏమైనా ఇస్తే నేను వెంటనే వాళ్ళకి ఇచ్చేస్తా, నాకు రుణం ఉంచుకోవటం ఇష్టం ఉండదు అని చెప్తుంది. అవునా బంగారం, అది చాలా మంచి విషయం, బట్ అలా అన్ని సందర్భాల్లో కుదరకపోవచ్చు అంటాడు యష్. అదేంటి అలా అంటున్నారు అన్నది ఆర్తి. చెప్పలే, ఒక్కొక్కసారి ఎదుటి వాళ్ళు మనకి ఇచ్చింది మనం ఇవ్వలేకపోవచ్చు అంటున్నా అన్నాడు యష్. ఆర్తి ఆలోచిస్తూ ఉంది అర్థం కాక. ఆహా, అంతగా ఆలోచిస్తున్నావా బంగారం నా మాటల గురించి అని అడిగాడు యష్. హా, ఇప్పటి వరకైతే నాకు ఎవరు ఏ హెల్ప్ చేసినా వాళ్ళకి నేను హెల్ప్ చేశా అంటుంది. ఏమైనా ఇచ్చినా తిరిగి ఇచ్చేసా అమాయకంగా. అలా ఆర్తి అనగానే అవునా బంగారం, ఈ కాన్సెప్ట్ ఏదో బాగుంది కదా అంటూ ఆర్తిని దగ్గరకు లాక్కొని లిప్ టు లిప్ కిస్ ఇచ్చేస్తాడు. ఆర్తి యష్ అలా చేసేసరికి షాక్ అయిపోయి అలానే ఫ్రీజ్ అయిపోయింది. కాసేపటికి ఆర్తికి దూరం జరిగి నా కిస్ నాకు ఇవ్వు బంగారం అంటాడు I wink చేస్తూ. ఆర్తి కోపంగా చూస్తూ బావా నిన్ను అంటూ పిల్లోతో కొడుతుంది. అలా ఇద్దరూ కొట్టుకుంటూ రాత్రంతా చాలా సరదాగా గడిపేశారు. ఆర్తి యష్లు చాలా హ్యాపీగా ఉంటారు. దీపు యష్తో కలిసి డైలీ ఆఫీస్కి వెళ్తూ యష్కి అన్ని విషయాల్లో తోడుగా ఉంటూ ఇద్దరూ సొంత అన్నదమ్ముల్లాగా ఎంత ప్రేమగా ఉన్నారు. వాళ్ళని చూసి అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
ఇక దీపు అందరితో ఫ్రెండ్లీగా ఉండేవాడు. బట్ అమ్మాయిలతో ఎక్కువగా మాట్లాడేవాడు కాదు. కొందరు అమ్మాయిలు దీపుని ట్రై చేసినా కనీసం వాళ్ళని చూడడం కూడా చూడడు. అమ్మాయిలంతా అన్నకి తగ్గ తమ్ముళ్లాగా ఉన్నాడు అనుకుంటూ ఫీల్ అయ్యేవాళ్ళు. రీతుకి ముందు నుండి దీపు క్యారెక్టర్ గురించి బాగా తెలుసు. మొదట్లో దీపుని ఇష్టపడినా కూడా దీపుకి ప్రేమలు పెళ్ళిళ్ళంటే ఇష్టం లేదని తెలిసి తనపై ఉన్న ఇష్టాన్ని వదిలేస్తుంది. కానీ ఒక మంచి ఫ్రెండ్గా అప్పుడప్పుడు ఇద్దరు మాట్లాడుకునేవాళ్ళు. అప్పట్లో మరి ఇంత దారుణంగా ఉండేవాడు కాదు దీపు. అందుకే రీతు అప్పుడప్పుడు మాట్లాడేది. ఆఫీస్లో దీపు ఓన్లీ రీతుతోనే మాట్లాడటం చూసి అందరూ నవ్వుకునేవారు. ఆ విషయం యష్ దాకా చేరింది. యష్కి దీపుకి రీతుకి మ్యారేజ్ చేస్తే ఎలా ఉంటుందని ఆలోచన రాగానే వెంటనే ఆర్తికి చెప్తాడు. ఆర్తి అయితే యష్ని పట్టుకుని ఫుల్గా డ్యాన్స్ చేస్తూ ఫ్లోలో కిస్ చేసేస్తుంది. పాపం మన యష్ బేబీ అలానే షాక్లో ఉండిపోయాడు. ఆర్తి యష్ ముందు చిటికలు వేస్తూ పిలుస్తుంది. మెల్లగా తేరుకొని, ప్లీజ్ బంగారం, ఇలాంటి గిఫ్ట్లు ఇచ్చే ముందు కాస్త చెప్పవే, సడన్గా ఇచ్చేస్తే ఇలా షాక్ అవ్వాల్సి వస్తుంది అంటూ నవ్వుతాడు. ఆ మాటకి ఆర్తి ఆలోచిస్తూ తను ఏం చేసిందో గుర్తుకు రాగానే బావా అంటూ హగ్ చేసుకుని సిగ్గుపడుతుంది. నా బంగారం ఇలా సిగ్గుపడితే ఎలా చెప్పు, ఇప్పుడు నేను అర్జెంట్ వర్క్ కోసం బయటికి వెళ్ళాలి అంటాడు. ఆర్తి యష్ని చూస్తూ దూరం జరిగి, నేను సిగ్గుపడితే ఏంటి, నువ్వు వెళ్ళు, నేనేం ఆపలేదు కదా అంటుంది ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టి. యష్ ఆర్తిని చూస్తూ మళ్ళీ దగ్గరికి తీసుకుని హగ్ చేసుకుంటూ, నువ్వే ఆపేస్తున్నావు బంగారం, ఇలా సిగ్గుపడుతూ క్యూట్గా ఫేస్ పెడుతూ నన్ను టెంప్ట్ చేస్తున్నావు, ఇలా అయితే బయట వర్క్స్ అన్నీ ఆపేసి నీతో వర్క్ చేస్తూ ఈ రూమ్లోనే ఉండిపోతా అంటూ కిస్ చేస్తాడు. కాసేపటికి ఆర్తి యష్ని తోసేసి, ఏంటి బావా ఇది, రోజు రోజుకి మరీ అల్లరి ఎక్కువైపోతుంది అంటూ కోపం నటిస్తుంది. నా బంగారం నా పక్కనుంటే నన్ను నేను కంట్రోల్ చేసుకోలేను, ఇక ఈ అల్లరిని ఎలా కంట్రోల్ చేస్తా చెప్పు అంటూ I wink చేస్తాడు. ఆహా, అయ్యగారికి ఈ మధ్య మాటలు కోటలు దాటుతున్నాయే, కాస్త జాగ్రత్తగా ఉండాలి తమరి దగ్గర అంటూ నవ్వుతుంది. నా దగ్గర నీకు ఎప్పుడూ ఫ్రీడమ్ ఉంటుంది బంగారం, నువ్వు ఎలా అయినా ఉండొచ్చు, నా పైన ఇలాంటి పెద్ద పెద్ద డైలాగ్స్ వేయకు ఓకేనా? అండ్ నేను ఒక మీటింగ్కి వెళ్తున్నాను, నైట్ లేట్ అవుతుంది, నా కోసం వెయిట్ చేస్తూ ఉండకు ఓకేనా? నీకు ఎన్నిసార్లు చెప్పినా ఈ విషయంలో నా మాట అస్సలు వినట్లేదు నువ్వు అంటూ ఫేస్ కోపంగా పెడతాడు. ఆ మాటకి ఆర్తి నవ్వుతూ, ఎంత టైం అయినా సరే బావా నీకోసం వెయిట్ చేస్తూనే ఉంటా, ఆ వెయిటింగ్లో నాకు ఇబ్బంది ఏముండదు, ప్లీజ్ బావా అంటూ బ్రతిమలాడుతుంది. యష్ ప్రేమగా ఆర్తి నుదుటి మీద కిస్ చేసి I love you Ishu అలాగే అనగానే I love you two బావా అంటుంది ఆర్తి. యష్ మీటింగ్కి వెళ్ళిపోతాడు. దీపు ఆఫీస్ నుండి వచ్చి ఫ్రెష్ అయి ఆర్యన్ అర్హలతో ఆడుతూ ఉంటాడు. ఆర్తి కూడా అక్కడికి వస్తుంది. దీపులో వచ్చిన మార్పుని చూస్తూ తనకి చాలా హ్యాపీగా ఉంటుంది. దీపు ఆర్తిని చూసి, ఏంటి వదిన అలా చూస్తున్నావు అంటాడు. ఏం లేదు దీపు, నీతో ఒక విషయం మాట్లాడాలి అంటూ దీపు ఎదురుగా వచ్చి కూర్చుంటుంది. నువ్వు అలా అడగాల వదిన, ఏంటో చెప్పు చాలు, ఖచ్చితంగా చేస్తాను అంటాడు నవ్వుతూ.
అది మరీ మాకు నీ పెళ్లి చేయాలని ఉంది. నువ్వు ఒప్పుకుంటే ఒక మంచి అమ్మాయిని చూసి నీ పెళ్లి కూడా సిద్ధు ప్రీతిల పెళ్లితోనే చేసేస్తాం అని మా ఆలోచన. ఇందుకు నువ్వేమంటావు అంటూ దీపుని చూస్తుంది. దీపు ఆర్తిని చూస్తూ, వదిన నేను చేసినవి మామూలు తప్పులు కాదు, ఇంకా చెప్పాలంటే చాలా పాపాలు చేశాను. నాలాంటి వాణ్ణి ఏ అమ్మాయి పెళ్లి చేసుకోవాలి అనుకోరు వదిన, చేసుకున్నా కూడా హ్యాపీగా ఉండలేరు. అందుకే నాకు పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశం లేదు అంటూ బాధగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. నెక్స్ట్ డే ఆర్తి యష్ ఆఫీస్కి వస్తుంది. ఆర్తి ఆఫీస్లో దీపుని అబ్జర్వ్ చేస్తుంది. అందరితో మామూలుగా ఉన్నా కూడా అమ్మాయిలతో ఎక్కువగా మాట్లాడకుండా దూరంగా ఉంటున్నాడు. ఒక రీతుతో మాత్రం కాస్త ఫ్రీగా మాట్లాడుతున్నాడు. రీతు కూడా దీపుతో బాగా మాట్లాడుతుంది. ఆర్తి యష్ కూడా అదే ఆలోచిస్తూ ఉన్నారు. ఆర్తి లంచ్ టైంలో వాళ్ళతో కలిసి కబుర్లు చెప్తూ ఉంటుంది. రీతు ఎక్కువగా దీపుని అబ్జర్వ్ చేయడం ఆర్తి చూస్తుంది. అందరూ వెళ్ళిపోయాక ఆర్తి రీతు దగ్గరికి వెళ్ళి, రీతు నీకు దీపు బాగా తెలుసా అని అడుగుతుంది. హా మేడం, చాలా ఇయర్స్ నుండి తెలుసు. కాస్త మధ్యలో మారినా ఇప్పుడు మళ్ళీ మంచివాళ్లా మారిపోయాడు. తనని చూస్తే చాలా హ్యాపీగా ఉంది. దీపు మీ విషయంలో చేసింది అంతా నాకు తెలుసు. సారీ మేడం, తను ముందు ముందు నుంచి మంచివాడే, బట్ చిన్నప్పుడే తల్లి ప్రేమ లేక ఫ్రెండ్స్ చెడు అలవాట్ల వల్ల అలా తయారయ్యాడు. తను ఇప్పుడు మంచిగా మారాడు. అది నాకు చాలా హ్యాపీగా ఉంది. మీరంతా తనని క్షమించి మీలో ఒకటిగా తనని ప్రేమగా చూసుకుంటున్నారు. అది ఇంకా చాలా గొప్ప విషయం మేడం అన్నది. దీపు కూడా చాలా గ్రేట్ కదా మేడం, చాలా ఫాస్ట్గా తన అలవాట్లన్నీ మానేసి మంచివాళ్ళ మారాడు అంటూ చాలా హ్యాపీగా చెప్తుంది. ఆర్తి రీతు ఫేస్లో ఉన్న హ్యాపీనెస్ని చూస్తుంది. రీతుకి దీపు పైన ఇష్టం ఉందేమో అని ఆర్తికి అనిపిస్తుంది. రీతుతో దీపుకి పెళ్లి చేయాలనుకుంటున్నాం అని రీతు ఫేస్ చూస్తుంది ఆర్తి. ఆర్తి దీపుకి పెళ్లి అనే మాట అనగానే రీతు ఫేస్లో ఏదో తెలియని బాధ ఆర్తికి కనిపిస్తుంది. రీతు నార్మల్ అయి, అవునా మేడం, మంచి ఆలోచన, అమ్మాయి ఎవరు అని అడుగుతుంది. ఆర్తి రీతు ఫీలింగ్స్ చూస్తూ, ఇంకా చూడలేదు, బట్ దీపుని పెళ్లి గురించి అడిగితే ఒప్పుకోవట్లేదు. తను చేసిన తప్పులకి ఏ అమ్మాయి తనని పెళ్లి చేసుకోదని, చేసుకున్నా హ్యాపీగా ఉండలేదని, సో ఎప్పటికీ ఇలానే ఉండిపోతా అంటున్నాడు అని ఫేస్ డల్లుగా పెడుతుంది. ఆర్తి చెప్పిన మాటలకి రీతు చాలా ఫీల్ అవుతుంది. దీపు అలా అనుకోవటం చాలా తప్పు మేడం, ఇప్పుడు తను మారిపోయాడు. సో తనని పూర్తిగా అర్థం చేసుకునే అమ్మాయిని వెతికి దీపుకి ఇచ్చి పెళ్లి చేయండి, ఇద్దరు హ్యాపీగా ఉంటారు. దీపుని చేసుకోవాలని అంటే లక్ ఉండాలి ఆ అమ్మాయికి అంటుంది చిన్నగా నవ్వుతూ. రీతు మాటలకి తన అనుమానం ఇంకా స్ట్రాంగ్ అవుతుంది. అదే మాట రీతుని అడుగుతుంది. ఆ అమ్మాయివి నువ్వే అవుతావా రీతు, మా దీపుని పెళ్లి చేసుకుంటావా అని డైరెక్ట్గా అడిగేస్తుంది. ఆర్తి అలా అడిగేసరికి రీతు ముందు షాక్ అయ్యా తర్వాత దీపు పైన మొదటి నుంచి తను పెంచుకున్న ఇష్టం ఇప్పుడు మారిపోయాక తన పైన ఉన్న గౌరవం గురించి అంతా చెప్తుంది. ఆ మాటలు విని ఆర్తి ఫుల్ హ్యాపీ అవుతుంది. అంటే నీకు దీపు అంటే ఇష్టమేనా అంటుంది.
మేడం, నా ఇష్టం ముఖ్యం కాదు, దీపు అభిప్రాయం ముఖ్యం. తనకి నేను ఇష్టమైతే నాకు కూడా ఇష్టమే. ఎందుకంటే దీపుని నేను ఇక్కడ చూసిన రోజు నుండి గమనిస్తున్నా, చాలా మారిపోయాడు. అందరితో మర్యాదగా మాట్లాడుతున్నాడు. ఏ అమ్మాయిని అసలు పట్టించుకోవట్లేదు. నాకు చిన్న ఇబ్బంది వచ్చినా తనే దగ్గరుండి చూసుకుంటున్నాడు. ఇంతకంటే మంచివాడు ఎక్కడ దొరుకుతాడు అంటుంది. రీతు ఒప్పుకోవడం ఆర్తికి చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. దీపుతో నేను మాట్లాడతాను అని చెప్పి రీతుని హ్యాక్ చేసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. యష్ దగ్గరికి వెళ్తుంది. బట్ ఏదో మీటింగ్లో ఉన్నారని తెలిసి, బావా నేను చాలా హ్యాపీగా ఉన్నా, మీటింగ్ అవగానే ఇంటికొచ్చే, నేను ఇంటికి వెళ్తున్నా అని ఒక స్లిప్ పైన రాసి ఎస్ క్యాబిన్లో తను చూసేలా పెట్టి ఆఫీస్ నుండి తన స్కూటీ తీసుకుని వెళ్ళిపోతుంది. ఆర్తి స్కూటీలో వెళ్తుంటే ఎవరో అమ్మాయిని నలుగురు అబ్బాయిలు రోడ్డు పైన ఏడిపించడం కనిపిస్తుంది. మన ఆర్తి బేబీ చూశాక ఊరుకుంటుందా? స్కూటీ అక్కడే స్టాప్ చేసి ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తుంది. చూస్తే ఆ అమ్మాయి ఎవరో కాదు, విశ్వ గారి పిఏ రామారావు గారి కూతురు అంకిత. అంకిత అని పిలవగానే అంకిత ఆర్తిని చూసి ఏడుస్తూ అక్క అంటూ వచ్చి హగ్ చేసుకుంటుంది. ఆర్తి అంకిత ఓదార్చి వాళ్ళు నీకు తెలుసా ఎందుకు నేను ఇబ్బంది పెడుతున్నారు అని అడుగుతుంది. ఆ మాటకి అంకిత ఏడుస్తూ, అతను మా కాలేజీలోని నా సీనియర్ అక్క, జాయిన్ అయిన రోజు నుండి ప్రేమ ప్రేమ అని వెంట పడుతున్నాడు. చాలా డబ్బున్న వాళ్ళు, నాకు దూరంగా ఉండమని నేను ఎంత చెప్పినా నా మాట వినట్లేదు. ఇప్పుడు ఇలా ఫ్రెండ్స్తో వచ్చి రోడ్డుపైన అల్లరి చేస్తున్నాడు అంటూ ఏడుస్తుంది. ఆ మాటలకి ఆర్తికి కోపం వస్తుంది. వాళ్ళని చూస్తూ, ఏంట్రా బాగా డబ్బుందని పొగరా? తను క్లియర్గా తన వెంట పడొద్దని చెప్తుంటే అర్థం కావట్లేదా? మర్యాదగా ఇక తనని వదిలేయండి, ఇంకెప్పుడు తన జోలికి రావద్దు, వచ్చారని తెలిసిందో నేను మిమ్మల్ని ఊరికే వదిలిపెట్టను అంటూ గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. ఆ మాటలకి అందులో ఒకడు ముందుకొచ్చి, రే అఖిల్ వింటున్నావా? ఇన్ని ఇయర్స్గా నువ్వు లవ్ చేస్తున్న అమ్మాయిని వదిలేయమని ఇప్పుడు వచ్చిన ఈ మేడం చెప్తున్నారు. ఈవిడ గారు చెప్పినట్లే అంకితని వదిలేస్తావా? అలా చేస్తే కాలేజీలో నీ పరువు మొత్తం పోతుంది, అందరూ నిన్ను లూజర్ అంటారు అంటూ అఖిల్ని రెచ్చగొడతారు. మిగతా వాళ్ళు కూడా అఖిల్ని మాటలతో రెచ్చగొడతారు. వాళ్ళ మాటలు విన్న అఖిల్కి కోపం వచ్చి అంకిత చేయి పట్టుకొని గట్టిగా దగ్గరికి లాక్కుంటాడు. అఖిల్ అలా చేయటంతో కోపం వచ్చిన ఆర్తి అఖిల్ చెంపపైన ఒక్కటి పీకుతుంది గట్టిగా. ఆర్తి కొట్టిన దెబ్బకి మొదట అఖిల్కి కళ్ళు తిరుగుతాయి. 2 నిమిషాల తర్వాత తేరుకొని, నీకెంత ధైర్యమే, నన్నే కొడతావా అంటూ కోపంగా అంకిత హ్యాండ్ వదిలేసి ఆర్తి హ్యాండ్ని గట్టిగా పట్టుకుంటాడు. అఖిల్ అంత గట్టిగా పట్టుకునేసరికి ఆర్తి హ్యాండ్ ఫుల్ పెయిన్గా ఉంటుంది. ఆర్తి ఇంకో చేతితో అఖిల్ని కొడుతుంటే అఖిల్ ఫ్రెండ్ ఆ హ్యాండ్ని కూడా పట్టుకుంటారు గట్టిగా. అప్పుడు ఆర్తికి పెయిన్తో పాటు కోపం కూడా వస్తుంది. కోపంగా, రేయ్ నన్ను టచ్ చేసి చాలా పెద్ద తప్పు చేశావు, నీకు నువ్వే పెద్ద ప్రాబ్లంని క్రియేట్ చేసుకున్నావు. ఇంకో 10 మినిట్స్లో మమ్మల్ని వదిలేసి మర్యాదగా మాకు సారీ చెప్పి ఇక్కడ నుండి వెళ్ళిపోండి, లేదంటే చాలా ఫీల్ అవ్వాల్సి వస్తుంది అంటూ అఖిల్ వాళ్ళకి వార్నింగ్ ఇస్తుంది. ఆర్తి మాటలకి అఖిల్ వాళ్ళు అంతా నవ్వుకుంటారు. అంకిత ఆర్తిని అయోమయంగా చూస్తుంది. ఆర్తి నువ్వు కంగారు పడకు అని కళ్ళతోనే ధైర్యం చెప్తుంది.
అఖిల్ ఫ్రెండ్, అబ్బా నువ్వేమైనా పెద్ద మైసూరు మహారాణివి అనుకుంటున్నావు, చిటికేస్తే సైన్యం రావటానికే ఒక డొక్కు స్కూటీ వేసుకుని వచ్చి మాకే టైం లిమిట్ పెట్టి వార్నింగ్ ఇస్తావా? ఏం చూసుకుని నీకింత పొగరు? అసలు మా వాడు ఎవరో తెలుసా నీకు? వాడి రేంజ్ ఏంటో తెలుసా అంటూ ఆర్తి హ్యాండ్ని ఇంకా గట్టిగా పట్టుకొని నవ్వుతాడు. ఆర్తికి చాలా పెయిన్గా ఉంటుంది. ఎంత ట్రై చేసినా వాళ్ళిద్దరి నుండి హ్యాండ్స్ని విడిపించుకోలేకపోతుంది. అఖిల్ ఫ్రెండ్ వచ్చి ఆర్తి హ్యాండ్ని పట్టుకుంటే అఖిల్ ఆర్తిని వదిలి అంకిత దగ్గరికి వస్తాడు. అంకిత, నువ్వంటే నాకు చాలా ఇష్టం, ప్లీజ్ ఇలా అందరి ముందు గొడవ పడేలా చేయకు, నా ప్రేమను ఒప్పుకో, నాకు మీ అక్కతో ఎలాంటి గొడవ అవసరం లేదు, నువ్వు నా ప్రేమను ఒప్పుకుంటే తనని క్షమించి వదిలేస్తా, నన్ను కొట్టినందుకు కూడా తనని ఏమీ అనను, బట్ నువ్వు నా లవ్ని యాక్సెప్ట్ చేయకుంటే మీ అక్కని ఏం చేస్తానో నాకే తెలియదు అంటూ అంకితని దగ్గరకు లాక్కుంటాడు. ఆర్తి కోపంగా అఖిల్ని తిడుతుంది. అంకితని వదలమని అలా తిడుతూ తిడుతూ ఉండగానే అక్కడికి సడన్గా 4-5 కార్లు వేగంగా వచ్చి వీళ్ళ చుట్టూ రౌండప్ చేసి ఆగుతాయి. అందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు. మరి ఆ కారులో వచ్చిందో ఎవరో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.